Ram Talk తిరిగి స్వాగతం. నిన్నటితోటి మోడీ వరుసగా ప్రధానమంత్రి అయిన వాళ్ళ జాబితాలో ఇందిరాగాంధీని అధిగమించి నెహ్రూ తర్వాత స్థానాన్ని సంపాదించుకున్నాడు. 4078 రోజులు ఇందిరాగాంధీ రికార్డు 4077 రోజులు వరుసగా, అంటే కన్సిక్యూటివ్ టర్మ్స్లో అది అధిగమించాడు నిన్న. సో ఇది అనొచ్చు మీరు ఏంటంటే ఇది ఒక రికార్డు ఏంటి అనొచ్చు. చాలా రికార్డులు సాధించాడు ఇప్పటికీ. ఒకటి, స్వాతంత్రానంతరం జన్మించిన మొదటి ప్రధాని, మర్చిపోవద్దు మనం ఇది. స్వాతంత్రానంతరం జన్మించిన మొదటి ప్రధాని మోడీ. అట్లానే ఎక్కువ కాలం పాలించిన హిందీయేతర ప్రధాని. ఎందుకంటే హిందీయేతర ప్రధానులు దీర్ఘకాలంగా ఎక్కువ కాలం ఉండరు, అటువంటిది ఈయన హిందీయేతర ప్రధాని. ఎక్కువ కాలం పాలించిన కాంగ్రెసేతర ప్రధాని, నాన్ కాంగ్రెస్ ప్రధానమంత్రి, ఇంకా ఇంతకాలం పరిపాలన చేసిన వాళ్ళు లేరు. వరుసగా రెండుసార్లు తిరిగి ఎన్నికైన రెండో ప్రధాని. రెండుసార్లు తిరిగి ఎన్నిక కావటం అనేది నెహ్రూ తర్వాత మోడీనే. సొంత మెజారిటీతో ఎన్నికైన కాంగ్రెసేతర ప్రధాని. ఇవన్నీ ఆయన రికార్డ్స్. సరే, రికార్డ్స్ పక్కన పెట్టేస్తే అసలు సృష్టించిన చరిత్ర ఏంటి మోడీ? అసలు సృష్టించిన చరిత్ర ఏంటంటే నెహ్రూ శకాన్ని, నెహ్రూ ఆలోచనల్ని అంతమొందించడం, ఆ శకానికి ముగింపు పలకటం. అవేంటో ఒక్కసారి ఆ సూక్ష్మంగా క్విక్గా కొన్ని కొన్ని చూద్దాం. మొట్టమొదటిది నేను ఇచ్చిన స్లైడ్ చూసుకోండి. నెహ్రూ సోషలిస్టు ప్రభుత్వాలు, నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అనుకోండి. మోడీ సంక్షేమ ప్రభుత్వం, ఇది వెల్ఫేర్ గవర్నమెంట్ మోడీది, అదేమో సోషలిస్ట్ గవర్నమెంట్. రెండిటికి తేడా ఏంటో చూడండి ఒకసారి. పేదరిక నిర్మూలన కేవలం వాగ్దానాల్లోనే. గరీబీ హఠావో అని నిదానత ఇచ్చారు కానీ గరీబీని పోగొట్టలేకపోయారు. కానీ మోడీ ఒక్క ఆయన 10 సంవత్సరాల్లో 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు సిగ్నేచర్ ఐటమ్స్ అన్నీ కూడా. స్వచ్ఛ భారత్ టాయిలెట్ల దగ్గర నుంచి, ఉచిత రేషన్ దగ్గర నుంచి, తర్వాత ఇవాళ జలజీవన్ మిషన్లో కోట్లాది మందికి రక్షిత మంచినీటి సదుపాయం దగ్గర నుంచి, ఉజ్వల గ్యాస్ దగ్గర నుంచి, మొత్తం మీద ఏంటంటే అది వాగ్దానాల్లో ఉంటే ఇది అవుట్కమ్స్లో ఉంది. రెండోది అంతకన్నా ముఖ్యమైనది బురాక్రసీ కేంద్రీకృత పాలన.
అంటే అది బురాక్రసీ సెంట్రిక్ పాలన అది. అంటే లైసెన్స్ రాజ్ అన్నీ కూడా గవర్నమెంట్ మిషనరీ చేతుల్లోనే ఉంటాయి అన్నీ కూడా. అదే దాటి ఆ బంధాలని విడిపించినటువంటి పీపుల్స్ సెంట్రిక్ పాలన, గవర్నెన్స్ ఇది మోడీది. ఇది రెండోది. మూడోది, సెక్యులరిజం పేరు చెప్పి అప్పీజ్మెంట్ పాలసీస్ చేస్తూ హిందూ వ్యతిరేక పాలన చేయటం నెహ్రూ చేసింది. లిటరల్గా చెప్పాలంటే దాని గురించి నేను వీడియోలైనా చేయగలను. అదే మోడీది వివక్ష లేని సర్వధర్మ సమపాలన. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎక్కడ చూడండి ఆయన పాలనలో ముస్లిం అయితే ఒక రకం, హిందూ అయితే ఒక రకం ఏమి లేదు. ఇవాళ నిజంగా మేజర్ బెనిఫిషరీస్ ముస్లిమ్స్ అవుతున్నారు ఆయన సంక్షేమ పథకాల్లో. ఆయన ఎప్పుడు కూడా ముస్లిమా, హిందూనా, క్రిస్టియనా అని చూడలేదు. వీళ్ళేంటి, మన్మోహన్ సింగ్ ఏం చెప్పాడు అసలు, మీకు ఫస్ట్ రైట్ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ముస్లిమ్స్కి ఉంటుందని చెప్పాడు. ఆచరణలో చేశారంటే వాళ్ళు ఎప్పుడు ఆచరణలో చేయరు. స్లోగనీరింగ్లో చాలా ఓటు బ్యాంకు రాజకీయాలే వాళ్ళు చేసేది. అట్లనే వలసవాద ఆలోచనల కొనసాగింపు, ఆ colonial mind set, British colonial mind set, అదే పద్ధతులు అదే ఆలోచనలు అన్నిటినీ కూడా నెహ్రూ కొనసాగించాడు. మొట్టమొదట దానికి బ్రేక్ ఇచ్చింది మోడీ. స్వదేశీ ఆలోచనలతోటి సాంస్కృతిక వారసత్వపు స్వదేశీ దేశీయ ఆలోచనలు పెంపొందించాడు. తర్వాత అలీన విదేశాంగ విధానం అని చెప్పి చాలా గొప్పగా నెహ్రూ చెప్పుకున్నాడు కదా. అసలు ఆ అలీన విదేశాంగ విధానం పేరుకే పాశ్చాత్య దేశాలకు వ్యతిరేకంగా సోవియట్ యూనియన్కి తోకగా దాన్ని అట్టిపెట్టుకోవటమే B team of Soviet Union అలీన విదేశాంగ విధానం అంటే. కానీ మోడీది స్వతంత్ర విదేశాంగ విధానం, వసుదైక కుటుంబం అనే సూత్రంతో నడిచింది. అన్ని దేశాలని సమంగానే చూశాడు. అదే టైంలో భారత యొక్క ప్రయోజనాలే అన్నిటికన్నా ముఖ్యం. అది స్వతంత్ర విదేశాంగ విధానం. అంతర్జాతీయవాదిగా ముద్ర. అబ్బో చాలా ఆయన అసలు ఇంటర్నేషనలిస్ట్ అని చెప్పుకున్నారు. ఏం జరిగింది మనకి? ఇండస్ వాటర్ ట్రీటీ పేరుతోటి పాకిస్తాన్కి 80% రైట్స్ ఇచ్చేసాం నదుల వాటర్ నీళ్ళ మీద. చైనా అసలు ప్రోగ్రెసివ్ స్టేట్ అనే పేరుతోటి అంతర్జాతీయవాదం కదా, మనకి సెక్యూరిటీ కౌన్సిల్ సీట్ ఇస్తే తీసుకోకుండా చైనాకి ఇస్తేనే మాకు ఇవ్వండి అని చెప్పి మాట్లాడాం. ఇంకా ఎన్నో ఉన్నాయి, పోగొట్టుకుంది చాలా ఉంది. చైనా దీనివల్ల భూభాగం పోగొట్టుకున్నాం. కాశ్మీర్ని యుఎన్ఓకి రిఫర్ చేసేసి ఈ రోజుకి కూడా ఆ సమస్య నుంచి బయటపడలేకపోతున్నాం. అదే మోడీ జాతీయవాది, ఆయనేం అంతర్జాతీయవాది అని చెప్పుకోలే, నాకు నా దేశం ముఖ్యమని చెప్పుకున్నాడు. కాశ్మీర్ని భారత్లో అంతర్భాగం చేస్తానని ఆర్టికల్ 370 రద్దు చేశాడు.
అదే ఎక్కడ హిందువులు ఎక్కడున్నా పర్సిక్యూట్ అవుతున్నటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళకి నేను ఫాస్ట్గా సిటిజన్షిప్ ఇస్తానని CAA తీసుకొచ్చాడు. సాంస్కృతిక వారసత్వపు దీని ప్రకారంగా అయోధ్య రామాలయం కట్టించాడు. ఇది జాతీయవాదం, అది అంతర్జాతీయం. అంత మాత్రాన అంతర్జాతీయ ఖ్యాతి భారత్కి తగ్గించలా. జాతీయవాదం ఉన్నప్పుడే నువ్వు బలంగా ఉంటే నిన్ను ఆటోమేటిక్ గౌరవిస్తారు పక్కనాళ్ళు. అది మోడీ చేసిన పని. ఇవాళ ప్రపంచ నాయకుడుగా ఎదిగాడు జాతీయవాదిగా ఉంటూనే. సరే, నెహ్రూ దీంట్లో బలహీనమైన ఆర్థిక స్థితి నేను చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. దాని గురించి నేను అదొరకు చాలా వీడియోలు చేశాను. మోడీ బలమైన ఆర్థిక వ్యవస్థ, రెండు తేడా. దేశాలు ఇవాళ టాప్ నెంబర్ 4th పొజిషన్లోకి వచ్చాం మనం. మరి అదివరకు పరిస్థితి ఏంటి? భారత్ పరిస్థితి అమెరికా నుంచి PL 480 కింద ఆహార ధాన్యాలు దిగుమతి చేసుకున్నటువంటి స్థితిలో ఉన్నాం అప్పట్లో. ఎనిమిదోది బలహీన సైనిక శక్తి. ఇది చాలా ముఖ్యమండి. నువ్వు బలంగా ఉన్నప్పుడే నువ్వు శాంతి చెప్పినా అవతలాడు వింటాడు, లేకపోతే నీ మాట ఎవడంటాడు. అందుకని బలహీన సైనిక శక్తికి నిదర్శనం నెహ్రూ విధానాలు. అందుకనే చైనా యుద్ధంలో ఓడిపోయాం. ఎన్నో ఎన్నో అవకాశాలు మనం పోగొట్టుకున్నాం కాశ్మీర్ విషయంలో. సరే, ఇవాళ మోడీ చేస్తున్నది ఏంటి? మోడీ భారత్ మీద ఎవరైనా కన్నెత్తే మాత్రం దాన్ని దెబ్బతీసే విధంగా సైనిక శక్తిని పటిష్టం చేశాడు. బాలాకోటి నిదర్శనం, ఇటీవల ఆపరేషన్ సింధూర్ నిదర్శనం, సర్జికల్ స్ట్రైక్స్ నిదర్శనం. ఒకటి కాదు ఎన్నైనా చెప్పొచ్చు వీటిని గురించి చెప్పాల్సి వస్తే. తొమ్మిదోది చివరగా మౌలిక సౌకర్యాల కల్పనలో నెహ్రూ విధానాలు నగుబాటు, సిగ్గుచేటు. ప్రతి దేశం మనను చూసి నవ్వుకుంది మన మౌలిక సౌకర్యాలు చూసి. అదే ఈరోజు మౌలిక సౌకర్యాలు అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడుతున్నాం. మొనగాడుగా మోడీ నిలిచాడు. దాని గురించి నేను చెప్పాల్సిన పని లేదు. ఇవాళ ప్రతి ఒక్కరికి తెలుసు ఎయిర్పోర్ట్స్, ఏ రోడ్స్, హైవేస్ ఎట్లా, ఎక్స్ప్రెస్ వేస్, మెట్రోస్ ఎలా ఎక్స్పాండ్ అయ్యారనేది నేను చెప్పాల్సినటువంటి పని లేదు. సో ఇది తేడా. నెహ్రూ శకం అంతమయ్యింది, నిజమైన జాతీయవాది శకం మొదలైంది. ఇటీవల NCERT చరిత్ర పుస్తకాలను కూడా జాతీయవాదంతో రాయటం మొదలుపెట్టారు. ఒక ఆలోచనలు, రాజకీయ ఆలోచనలే మారినాయి మోడీ వచ్చిన తర్వాత. ఆయన అసలు సోషల్ మీడియాలో ప్రపంచంలో నెంబర్ 1.
అట్లానే బ్యాలెట్ బాక్స్ కింగ్గా చెప్పొచ్చు. ఎన్నికల్లో ఈయన టైంలో జరిగిన విజయాలు ఒక పార్టీగా ఒక వ్యక్తిగా ఇంకెవరికి దక్కల. మరి ఇంత చేస్తే ఆయన ఇవాళ రాహుల్ గాంధీ ఏమంటాడండి? నిన్న మీటింగ్లో నిన్న ఎక్కడో మాట్లాడుతూ ఏం మాట్లాడాడు? ఎంత కుటుంబ పొగరు, ఆ నెహ్రూ కుటుంబం మాకు హక్కు ఉంది ఈ దేశం మీద నేను వారసత్వపు హక్కులాగా మాట్లాడుతూ ఎంత పొగరుగా మాట్లాడాడు. మోడీ అసలు ఆయన ప్రాబ్లమే కాదు, Modi is nobody. ఆయన చెప్పింది రాహుల్ గాంధీ, Modi is nobody. ఆయన showy man, no substance, media narrative తప్పితే నో సబ్స్టెన్స్. నేను ఆయన్ని కలిశాను, అసలు ఆయనలో సబ్స్టెన్స్ లేదు, ఆయనదంతా ఏమీ లేదు. మరి ఎట్లా 3 సార్లు ఎన్నికయ్యాడయ్యా అంటే అది మరి చెప్పడు. నువ్వెందుకు ఓడిపోతున్నావు, ఆయన ఎందుకు గెలుస్తున్నాడు, నువ్వు ఈ 2004 నుంచి రాజకీయాల్లో ఉన్నావే, you are a failed leader, you are commenting on Modi who is successful for the 3 consecutive terms. 3 consecutive terms ఏంటండి? 24 సంవత్సరాల నుంచి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఏర్పడిన కాడి నుంచి కంటిన్యూస్గా అధికారాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి మోడీ. ఆయన్ని కామెంట్ చేసే అవకాశమే నీకు లేదు. అంత పొగరుతో మాట్లాడటమా? విధానాల మీద విమర్శించు. అసలు ఆయన నథింగ్, ఎందుకంటే ఆయన ఏం ప్రిన్సిలింగ్ కాదు కదా, వారసత్వం నుంచి వచ్చిన వ్యక్తి కాదు కదా, సెల్ఫ్ మేడ్ కదా, పేదరికం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కదా. ఆయనకి ఇంకా ఆంటలేదు ఇప్పటికి కూడా. 3 సార్లు ప్రధానమంత్రి అయినా ఆంటలేదనమాట. అందుకని పొగరుతోటి మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ. ఇదే పద్ధతిలో మాట్లాడితే 2029లో ఇప్పుడు వచ్చిన సీట్లు కూడా రాహుల్ గాంధీకి రావు. గౌరవం ఇవ్వటం నేర్చుకోవాలి. 3 సార్లు ప్రధానమంత్రి అయిన వ్యక్తిని, ఎటువంటి మచ్చలేని వ్యక్తిని, మీలాగా నేషనల్ హెరాల్డ్ కేసులో 1000 కోట్ల కుంభకోణాలు చేయలేదు ఆయన. ఆయన పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మీ నోటికొచ్చినట్టు వాగితే నష్టం మీకే జరగబోతుంది, ఆయనకి ఏమీ అంటదు. రాహుల్ గాంధీ ఇప్పటికైనా తెలుసుకుంటే మంచిది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.